హాయ్ అండి, welcome to ఒత్తుల బై గ్రాండ్మా. మీ గ్రాండ్మాని ఇవాళ మనం గౌరీ శంకర్ల ఒత్తి ఎలా చేయాలో చూద్దామండి. మనం పువ్వొత్తులు చేసుకుందామండి. ఫస్ట్ పువ్వొత్తులు చేసుకొని జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా మనకి మహాశివరాత్రికి ఈ గౌరీ శంకర్ల ఒత్తి వెలిగించుకుందామండి. ఈ విధంగా చేసుకుని ఇలాగ పువ్వొత్తులు చేసుకోవాలి ఫస్ట్. జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా అయినా మనం లోపల కొంచెం పెట్టుకున్నామంటే పత్తి ఒత్తి నిలబడుతుందండి. దానికోసమనే ఆ విధంగా చేసి చూపిస్తున్నాను మీకు. జై శ్రీమన్నారాయణ, ఓం నమః శివాయ. వందే శంభుమాపతిం సురగురు వందే జగత్కారణం పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చం శివం శంకరం. ఈ విధంగా కొంచెం పత్తి కొంచెం నలిపి లోపల పెట్టుకుంటే అండి ఒత్తి అనేది నిలబడుతుంది మనకి. ఈ విధంగా అనమాట. ఈ విధంగా చేసుకుంటూ పువ్వొత్తుల్ని రెడీ చేసుకోవాలి. చిన్న చిన్నగా కొంచెం కొద్దిగా కొంచెం పత్తిని వేస్ట్ చేయకోకుండా ఇలాగ పెట్టుకోవాలి. పత్తిని కొంచెం పెట్టుకుంటే చాలండి, మనకు రౌండ్ షేప్ వస్తుంది. ఈ రౌండ్ షేప్ని ఈ విధంగా మహాశివరాత్రి వస్తుంది కదండి మనకి ఫిబ్రవరి నెలలో, అప్పుడు మహాశివరాత్రికి ఈ విధంగా ఒత్తిని పువ్వొత్తులతో మనం గౌరీ శంకర్ల ఒత్తి ఎలా చేసుకోవాలో చూపిస్తుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ జై జై జై. ఇలా ఒక 5 ఒత్తులు చేశాను కదండి. ఈ పైన కొంచెం మీరు పత్తి పెట్టుకుని బారుగా చేసుకోండి. ఇలా బారుగా ఒక్కొక్క ఒత్తిని ఈ విధంగా బారు వచ్చేలాగా చేసుకోవాలండి. అలా 33 33 66 ఒత్తులు చేసుకుని రెడీగా ఉంచుకున్నానండి మనకి. ఈ విధంగా బారుగా ఒత్తినైతే చేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే బారుగా చేసి పెట్టేసుకుని ఒక 3 3 కానీ 5 5 కానీ కలుపుకుని మనం ఒక ఒత్తి కింద పెట్టుకోవాలండి. ఈ 5 ఒత్తుల్ని చేసి మీకు చూపిస్తాను.
ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. సందున వినుతి చేసేదనను కడ తీర్చు. నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఒత్తి చేసేందుకు, ముక్తి వచ్చేదందుకండి, దీపం వెలిగించేటందుకు, పాపం పోయేటందుకు. ఈశ్వర నా దీపం కన్నెత్తి చూడు, పరమేశ్వర నా దీపం పాలించి చూడు అని సింపుల్గా చెప్పుకున్నా చాలండి. ఈ విధంగా మనం 5 5 కలుపుకొని ఇలాగా ఒకటి మాల ఇలా దారం కట్టుకుందామండి. అలా 33 33 చొప్పున కట్టుకుందామండి మనం. 5 కానీ 3 కానీ ఈ విధంగా కలుపుకుని ఒకే ఒత్తి కింద. ఇప్పుడు ఇక్కడ దారాన్ని ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఒక 3 ఒత్తులు పైన పెట్టుకుందామండి. ఇలా ఒక 3 3 కలిపి పెట్టానండి. 3 3 కలిపినవి ఇలా పైన పెట్టుకుందాం. ఈ విధంగా పెట్టుకుని మళ్ళీ దారం చుట్టుకుందాం. దారం ముక్కలు కూడా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. సగం సగం అయినా సరిపోతాయి మనకి. అంటే కొంచెం పైన పెట్టుకోవాలన్నమాట. ఇవి ఇంకొంచెం పైనకి పెట్టుకోవాలి. ఇలా ఒక ముడి వేసుకుందాం. ఈ విధంగా అన్నమాట. ఇలా మనం మళ్ళా ఒక్కొక్క ఇప్పుడు ఎన్ని అయినాయండి, 6 5 11 ఒత్తులు అయినాయి కదా. ఇప్పుడు ఈ 11కి ఇంకొక 4, అలాగే ఇంకొక 4 చొప్పున ముందు 2 పెట్టాము, ముందు 5 పెట్టాం కదండి, తర్వాత 3 3 పెట్టాం, తర్వాత 4 4 పెట్టుకున్నాం. ఈ 4 4 కలుపుకొని 3 3 పెట్టాం, తర్వాత ఇప్పుడు 4 4 పెట్టుకున్నాం. 4 4 చొప్పున ఈ విధంగా కలుపుకుందామండి. ఇప్పుడు దారం కట్టుకుందాం ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ మొత్తం ఈ 4 4 16, 16ను 2 3 6, 16 6 20, 16, 16 6, 16 11 ఎంతండి? 31. 16 6, 16 6, 4 4 16, 16 6. కింద 6 పెట్టుకున్నాం కదండి. 5 ఒత్తులు ఒకటి, 5 ఒత్తులు ఒకటి, 3 3 కలిపి 6, 16 6 26, 16 16 6 22, 22 11 ఎంతండి? 33 ఒత్తులు అయిపోయినాయి లెక్క. ఈ విధంగా మనం పెట్టుకొని దీనిపైన కొంచెం పత్తి పెట్టుకుని కొంచెం బారుగా చేసుకుంటే మనకి ఒక ఒత్తి అనేది రెడీ అయిపోతుందండి. ఈ ద్రాక్ష గుత్తుల ఒత్తి ఇలా ద్రాక్ష గుత్తుల్లాగా ఉంటుంది మన పరమేశ్వరుడికి. ఈ విధంగా ఇదే విధంగా అలా 33 ఒత్తులు చేసుకున్నామండి. ఇలా 33, మళ్ళీ ఇంకో 33 ఈ విధంగా కట్టుకుందాం. ఈ విధంగా గౌరీ శంకర్ల ఒత్తులు రెడీ అయిపోయాయండి. చూశారు కదా, ఇలా 33 పువ్వొత్తులతో గౌరీ శంకర ఒత్తులు చేసుకోండి. ఇవి వెలిగించుకొని మహాశివరాత్రికి ఈ విధంగా ఆవు నేతిలో తడుపుకొని కొంచెం పైన కర్పూరం వేసుకొని, అలాగే జవ్వాది కూడా ఉంటే జవ్వాది కూడా వేసుకొని వాటిని వెలిగించుకోండి దీపాల్లో పెట్టి. ఒకే ప్రమిదలో వెలిగించాలంటే సూదితో ఈ విధంగా ఒకదానికి ఒకటి అటాచ్ చేసుకోవాలండి. మనకి సూదిలో సరిగ్గా దిగటం లేదు, పనిచేయట్లేదు. కాబట్టి ఈ విధంగా వెలిగించుకోండి. గౌరీ శంకర్ల ఒత్తులు ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులు కండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.
లేదంటే ఇది రెండు కలిపి పెట్టుకోండి. కామెంట్ కూడా పెట్టండి. జై శ్రీమన్నారాయణ. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోలన్నీ మీకు వెంటనే వచ్చేస్తాయండి నోటిఫికేషన్. పువ్వొత్తులతో చేస్తే ఏంటండి పువ్వుల్లా వెళ్ళిపోతామంట మనం. అందుకని మహాశివరాత్రికి ఈ విధంగా పువ్వొత్తులతో చేసి పరమశివుడికి వెలిగించండి దీపాలు, మనకి చాలా మంచిదండి. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ గౌరీ శంకర్ల ఒత్తులు ఈ విధంగా పువ్వొత్తులతో చేసి ఈశ్వరుని కృపకు పాత్రలు మోదామండి.